Hello everyone, welcome back to my channel. వేసవి వచ్చింది కదండి, సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి నేను కుల్ఫీ ice cream ట్రై చేశాను. మంచిగానే వచ్చింది కానీ మీషోలో ప్రోడక్ట్ తెప్పించాను. సో ఆ స్టిక్ అనేది ఐస్ క్రీమ్కి అతుక్కోలేదు. ఎలా వచ్చింది అంటే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని ఒక వెడల్పాటి బౌల్లో పాలు కాచుకుందాం. ఈలోపు ఒక 10 బాదం పప్పు, 10 జీడిపప్పు, 3 ఇలాచీలు, ఒక 10 పిస్తా పలుకులు వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇందులోకి సరిపడా పాలు వేసుకొని ఉండలేమీ లేకుండా స్పూన్తో మనము వీటిని కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని పాలు ఒక పొంగు వచ్చినాయి కదా, ఈ మీగడంతా కూడా పాలల్లోకి కలుపుకుంటూ పాలను మరిగించుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంది కదా, ఆ మిశ్రమం అంతా వేసుకున్నాక ఒక 5-6 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఇదంతా కూడా కంటిన్యూస్గా కలిసేదాకా ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుందాము. మంచి టేస్ట్తో మంచి సువాసనతో చాలా బాగుందండి. ఇప్పుడైతే మనము ఇందులోకి కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేద్దాము. ఇలా వేసేటప్పుడు ముందుగానే ఒకసారి బాగా కలుపుకొని వేసి ఇలా కంటిన్యూస్గా ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉంటే ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టి పడుతుంది. సో ఇదైతే పర్ఫెక్ట్గానే వచ్చింది, బౌల్స్ బాగా రాలేదు ice cream. చూడండి, ఇలా కంటిన్యూస్గా ఒక 5 or 10 minutes ఇలా బాగా కంటిన్యూస్గా కలుపుకొని చల్లారి పెట్టుకుందాం. ఇలా అట్టులాగా మేగడలాగా ఫామ్ అయింది కదా, దీన్ని కూడా పాలలో కలుపుకుంటూ చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయాక ఈ మిశ్రమాన్ని డ్రై ఫ్రూట్స్తో సహా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దీన్ని బాగా మిక్సీ పెట్టుకున్నాక ఇలా చూడండి, మంచి సిల్కీ టెక్స్చర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఐస్ మౌల్స్లో వేసుకుందాము. సో చూడండి, ఇలా మొత్తం అంతా కూడా పోసేసుకొని ఐస్ మౌల్స్లో వేసుకుందాం. యాక్చువల్లీ నేను చేసిన కుల్ఫీ అండి చాలా బాగా కుదిరింది, కానీ స్టిక్కి అవి అంటుకోక బాగా రాలేదు. ice cream లాగా తిన్నామన్నమాట చివరికి. సో ఇలా అంతా జ్యూస్ పోసేసుకొని ఇప్పుడు పైనుంచి మూతలు పెట్టేసుకొని స్టిక్స్ పెట్టుకుందాము. సో చూడండి, ఇలా సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఇలా అంతా పెట్టేసుకున్నాక పైనుంచి ఇలా స్టిక్స్ పెట్టేసుకొని ఓన్లీ 8 అవర్స్ అయినా నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తెల్లారి మార్నింగ్ చూస్తే ఇది చక్కగా ఐస్ అవ్వాలి. కానీ ఐస్ అయితే గడ్డ కట్టింది, కానీ స్టిక్స్కి అంటుకోలేదండి. మరి ఎక్కడ ప్రాబ్లమో ఏంటో. ఇది నేనైతే మీషోలో తెప్పించాను. చూడండి, ఇలా వచ్చిన తర్వాత కొంచెం రీమోల్డ్ చేయడానికి ఒక వెడల్పాటి బౌల్లో వాటర్ పెట్టి తీస్తే ఇది కొన్ని ఐస్ అయితే అయ్యింది, కానీ మనకి స్పూన్ కతుక్కోలేదు. దీన్ని ice cream లాగా తిన్నాం. ఎలా వచ్చిందో వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.